ఈ మంత్రమే ఎందుకు మృత్యుంజయ మంత్రమైంది? మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అర్థం: అందరికీ శక్తిని ప్రసాదించే సుగంధభరితుడైన త్రినేత్రుడును శివుడును ఆరాధిస్తున్నాను. దోసపండు కాడ నుండి విడినట్లు మరణం పట్టు నుండి విడివడెదనుగాక. ఈ మంత్రమును ఎందుకు మృత్యుంజయ మంత్రమంటారు? అనేక వేల వేల మంత్రాలుండగా ఈ శివమంత్రమునే ఎందుకు మృత్యుంజయ మంత్రముగా చెప్తుంటారు? అసలు దోసపండుకు మృత్యువుకు ఏమిటి సంబంధం ఏమిటి? మృత్యువును జయించడమంటే శరీరం పతనం కాకుండా వేలాది సంవత్సరములు జీవించి ఉండడం కాదు, పునర్జన్మ లేకపోవడం. అంటే ఇకముందు జననమరణాలు లేకపోవడం. అంటే ఈ జన్మలోనే ముక్తిని పొందడం. ఈ ముక్తి అనేది మరణం తర్వాత ప్రాప్తించేది కాదు, జీవించి ఉండగానే పొందాల్సిన స్థితి. ఈ ముక్తస్థితిని పొందాలంటే జ్ఞాని కావాలి. ఆ జ్ఞానత్వమును ప్రాసాదించేదే ఈ మంత్రం. అది ఎలాగంటారా? ముందుగా ఉర్వారుక అంటే దోసపండుని గమనించండి. సామాన్యముగా ఈ దోసపాదు నేలమీద ఉంటుంది. ఈ పాదుకు కాసిన దోసకాయ పండినప్పుడు తొడిమ నుండి అలవోకగా తనంతట తనే విడిపోతుంది. జ్ఞానత్వం పొందిన వ్యక్తి కూడా అంటే జ్ఞాని కూడా ఈ దోసపండు మాదిరిగానే అలవోకగా ప్రాపంచికత నుండి విడివడతాడు. అంటే మాయ నుండి విడివడతాడు. పండిన దోసపండు తొడిమ నుండి విడిపోయి తొడిమతో సంబంధం లేకుండా తొడిమ చెంతన ఉన్నట్లే జ్ఞాని కూడా ప్రాపంచిక బంధాలనబడే ఈ సంసారమనే మాయ నుండి విడిపోయినను దేహ ప్రారబ్ధం తీరేంతవరకు సంసారమందే జీవన్ముక్తుడై ఉంటాడు. జీవన్ముక్తుడనగా ప్రాపంచిక ప్రపంచములో బంధాలు చెంతనే ఉన్నను మాయ విడివడడంతో ఇవి ఏవి అంటక ఆత్మానుభవాన్ని నిరంతరం ఆస్వాదిస్తూ ఉండే వ్యక్తి ముక్తస్థితిలో ఉంటాడు. ఇక మరి ఈ మాయా ప్రపంచంలో జననమరణాలు లేని స్థితిలో ఉంటాడు. పునర్జన్మ లేదు అని అంటే మృత్యువును జయించడమే కదండి. ఈసరికే మీకు అర్థమయ్యుంటుంది దోసపండుతో ఎందుకు పోల్చారోనన్నది. ఇక ఈ స్థితిని పొందడం ఎలాగో తెలియజెప్పేదే త్రినేత్రుని ఆరాధన. ఆ ఆరాధన ఎలాగుండాలంటే, జ్ఞానస్థితికి ఎదగాలంటే గురువు అవసరం. మీకు తెలుసు కదా ఆదిగురువు శివుడు అన్న విషయానికి. ముందుగా శివుని దివ్యరూపం పరిశీలించండి. అందులో ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను శోధించండి. శివుని రూపమును పరిశీలించిన పెద్దలు ఇలా చెప్తుంటారు. పంచభూతాత్మకుడు. శివుడు ధరించే పులిచర్మం భూతత్వానికి, తలపై గంగ జలతత్వానికి, మూడవ నేత్రం అగ్నితత్వానికి, విభూతి వాయుతత్వానికి, శబ్దబ్రహ్మ స్వరూపమైన డమరుకం ఆకాశతత్వానికి చిహ్నాలు. త్రయంబకుడు. శివుని మూడు కన్నులు కాలాలను భూత, భవిష్యత్, వర్తమానాలు సూచిస్తాయి. ఇక శివుని మూడవ కన్ను జ్ఞానానికి చిహ్నం. ఆజ్ఞాచక్ర స్థానములో ఉండే ఈ ప్రజ్ఞాచక్షువు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ ప్రదేశమందే ఇడా పింగళ సుషుమ్నా నాడులు కలుస్తాయి. దీనినే త్రివేణి సంగమం అని అంటారు. నామము.